ప్రభుత్వంలో ఎంపీగా ఉన్న భరత్రామ్ గారు కనీసం గేటు కాడికి వచ్చి మీకు న్యాయం చేస్తాడు. అప్పుడప్పుడు వారంలో 10 రోజుల కంటే పారాచూట్ నుంచి వచ్చి వెళ్ళిపోయే టైపు ఈరోజు పారాచూట్ నాయకులు మరి దానికి సమాధానం చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఏదైతే మరి ఎలక్షన్ల హామీలు ప్రకారంగా ఇచ్చారో ఆ సంక్షేమ ఫలాలు చేసుకుంటూ వస్తున్నారు. అందులోని భాగంగానే మరి రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా ప్రజల సంక్షేమం చూసుకుంటూ వస్తున్నారు. ప్రభుత్వ పరంగా వచ్చే కాకుండా ఎవరికన్నా ఆపద ఉంటే ఒంట్లో బాగోకపోయినా మరి తన సొంత భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా మరి నిధులు సమకూరుస్తున్నారు. మరి ఈ రోజున ఏదైతే పేపర్ మిల్లు ఉద్యోగాలు వేయిస్తానని మరి ప్రవీణ్ చౌదరి కానీ భరత్ రామ్ కానీ కొంతమంది పేపర్ మిల్లు ఉన్నతాధికారుల మీద ఎవరైతే పరంపర ఒకటి రెండులో ఉన్న కార్మికులు నిర్భయంగా చెప్తుంటే మరి మీరు ఎందుకు ఖండించట్లేదు? దీన్ని మీరు సమాధానం చెప్పాలి. కార్మికుల జీవితాలతో కేవలం మీరు గత ప్రభుత్వంలో ఆడుకుంటున్నారు. మరి ఈ రోజున మరి మొన్న స్ట్రైక్ జరిగితే ఏదైతే రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కానీ ఇతర ఎమ్మెల్యే గారు, ఎంపీలు మరి ప్రభుత్వంతో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మరి ఒక కొలుకు తీసుకొచ్చే భాగంలో ఇప్పుడు జరుగుతుంటే మరి ఈ రోజున ఈ పారాచూట్ నాయకుడు భరత్ గారు అవాకులు చవాకులు మాట్లాడడం చాలా ఆశీర్వాదం ఉంది. కనీసం వీళ్ళకి ఉన్న సమస్యల్లో దేనికి సమాధానం చెప్పే ఆస్కారం కూడా లేకుండా ఈరోజు పారాచూట్ నాయకులు చెప్పడం చాలా ఆశాస్పదంగా ఉంది. మరి మా ఎమ్మెల్యే గారికి ధైర్యం ఉంది కాబట్టి ప్రజల మధ్యకి వచ్చి ప్రజల సంక్షేమం చూస్తూ మరి పేపర్ మిల్ కార్మికులకి న్యాయం చేస్తానని ముందుకు వచ్చాడు. మరి నువ్వు ఎందుకు కార్మికులు ముందుకు రావడానికి ధైర్యం నీకు చాలట్లే? నువ్వు ఓడిపోయిన తర్వాత మరి రాజమండ్రి ప్రజలతో ఎందుకు ఉండలేదు? ఆ 10 రోజులకు 15 రోజులకు అంటే పారాచూట్ లాగా వచ్చి వెళ్ళడమే తప్ప నువ్వు నీకు ఏదన్నా ఉంటే ప్రజల సంక్షేమం చూడు. మళ్ళీ ఒకవేళ నువ్వు ప్రజల సంక్షేమం చూసి నీ మీద ప్రజలకు అభిమానం ఉంటే మళ్ళీ నువ్వు నెగ్గుతావు. అంతేగాని ప్రజల సంక్షేమం చూడకుండా ప్రజల సొమ్మును కాజేసేసి ఈ రోజు ఏదైతే పేపర్ మిల్లు కార్మికులకు అండగా లేవో ఇదే దీనికి నిదర్శనం. కనుక నువ్వు అవ్వాకు మరి ఈ కార్మికుల సంక్షేమం భుజం మీద వేసుకుని ముందుకు సాగుతుంది. అటువంటి విషయాల మీద నువ్వు అవాకులు చవాకులు పేలితే సహించేది లేదని మీడియా పరంగా మరి ఈ పారాచూట్ నాయకుడికి హెచ్చరిస్తున్నాను. బాగా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొన్న రాజమండ్రిలో సింగిల్ డ్యామ్ ఎంపీ భరతరామ్ గారు ప్రెస్ మీట్ పెట్టి వారు ఏమంటారంటే, సూపర్ సిక్స్లో సంబంధించిన ఇచ్చిన మేనిఫెస్టోలో ఏవి కూడా అమలు చేయలేదని ఆయన చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం సూటిగా, మా సూపర్ సిక్స్ గొడవ మేము చూసుకుంటాం కానివ్వండి, అసలు మీరు ఫస్ట్ మిమ్మల్ని అడుగుతున్నాం, మీ నవరత్నాలు గొడవ ఏంటండి? అసలు అమ్మఒడి మీరు అసలు ఎన్ని రోజులకి మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని రోజులకి మీరు అమ్మఒడి మీరు అమలు చేశారు? మీరు మద్యపాన నిషేధం అన్నారు, మద్యపాన నిషేధం చేశారా? అవన్నీ అడగకుండా సూపర్ సిక్స్ కోసం మీరు చెప్తారు ఏంటండి? మేము చెప్తాం సూపర్ సిక్స్ కోసం ఏం చేస్తున్నాము, ఏం చేశాము. మీరు ఫస్ట్ నవరత్నాల కోసం చెప్పండి. అసలు రత్నాల కోసం చెప్పమంటే చెప్తా. నవరత్నాల్లో రత్నం జాతిరత్నం జగన్ గారు 11 సీట్ల విమానం వేసుకుని బెంగళూరు వెళ్ళిపోయాడు. ఆయన బెంగళూరు వెళ్ళిపోయి ఎప్పుడన్నా కానీ ఎవరన్నా చనిపోతే శవరాజకీయాలు చేయడానికి వస్తూ ఉంటాడు 11 సీట్లు వేసుకుని. అదేవిధంగా ఇంకొక ఆయన ఉన్నారు ఎంపీ గారు, పారాచూట్ వేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయారు ఆయన. మళ్ళీ ఏదన్నా మా ఎంపీ గారి మీద మా మీద బుర్ర చల్లడానికి మళ్ళీ పారాచూట్లో ఆయన మళ్ళీ రాజమండ్రి వస్తారు. ఇంకొక ఆయన ఉన్నాడు, అవాకులు చవాకులు పేలినట్టుగా మామూలుగా కాదు, సోషల్ మీడియాలో ఆడేసుకున్నాడు. అంటే వీళ్ళ వీళ్ళంతా రత్నాలండి. ఫస్ట్ రత్నం ఏమో జగన్ గారు, రెండో రత్నం ఏమో ఎంపీ గారు, మూడో రత్నం ఏమో బోరుగడ్డ అనిల్ కుమార్ గారు. ఆ రత్నం ఏంటంటే మొత్తం సోషల్ మీడియాలో రెచ్చిపోయి ఇప్పుడు లోపల జైల్లో బోరు బోరు అని ఏడుస్తా ఉన్నాడు. ఇకపోతే వంశీ గారు 6 అడుగులు 4 అంగుళాల మనిషట, ఏం చేయాలో అర్థం కావడం లేదు. జైల్లో ఉండి ఎలా గడుస్తున్నాడు మీ అందరికీ తెలిసిన రత్నమే. ఇకపోతే పోసాని కోసం ఏ రకంగా సోషల్ మీడియాలో రెచ్చిపోయాడో, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ గారిని, లోకేష్ గారిని ఏ రకంగా తిట్టాడో, పోసాని వేళ ఏం చేస్తున్నాడో మీకు కూడా తెలుసు రాజాం జైల్లో. ఇకపోతే రెడీగా ఉన్నాయి రత్నాలు, జోగి రమేష్ వెళ్ళబోతా ఉన్నారు, రోజా గారు, ఇవన్నీ కూడా రత్నాలే. మీరు నవరత్నాల కోసం మీరు చెప్పండి ముందర, అంతేకాని మీరే ఎంతసేపు సూపర్ సిక్స్ కోసం మీరు మాట్లాడడానికి సరిపోరు. మీరు మా వాళ్ళు కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. మీరు పోతా పోతా గవర్నమెంట్ పోతా పోతా 10 లక్షల కోట్లు అప్పు పెట్టేసి పోయారు. ఇవన్నీ కూడా మా నాయకులు, మా కూటమి నాయకులు సరి చేసుకుంటా వస్తా, దీన్ని అన్నీ కూడా చేసుకుంటా సూపర్ సిక్స్లో అన్నీ కూడా అమలు చేసుకుంటా వెళ్తా ఉన్నారు. ఇకపోతే అసలు విషయానికి వద్దాం. గౌతమి సూపర్ బజార్ అనేది మన రాజమండ్రిలో పశువుల ఆసుపత్రికి ఎదురుగుండా ఉంది. దానికోసం మన పారాచూట్ ఎంపీ గారు ఏమన్నారంటే, ఆయన చేసింది ఆయన ముడుపులు తీసుకుని తిరిగి మరలా ఆదిరెడ్డి వాసు గారి మీద తోయడానికి, బురద చల్లడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ అది ఆర్కే టిఫిన్స్ అనేవారు దానికి 11 సంవత్సరాలు లీజు తీసుకున్నారు.
ఏది ఆ టెండర్ ప్రకారం లీజ్ తీసుకున్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఆ లీజు పాత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దాన్ని అక్రమంగా 33 సంవత్సరాలకు మళ్ళీ అగ్రిమెంట్ చేశారు. ఎలా చేశారంటే ఒకరికి ఇచ్చిన అగ్రిమెంట్ ఇది టెండర్ లేకుండా 33 సంవత్సరాలకు అగ్రిమెంట్ చేసి దాంట్లో ఎక్కడన్నా కానీ మనం చూస్తూ ఉంటాం, ఎప్పుడైనా సరే అగ్రిమెంట్ చేసినప్పుడు ప్రతి 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకు ఎన్హాన్స్మెంట్ పెడతారు, 10% అనో 20% అనో. అప్పుడు పెట్టింది 33 సంవత్సరాలు ఈ చేసిన ఈ అగ్రిమెంట్లో స్టార్టింగ్లో ఉన్నదేమో 20% ఎన్హాన్స్మెంట్, దీని ఏం చేశారంటే 15% ఎన్హాన్స్మెంట్ చేశారు. ఎంత కుంభకోణం చూడండి, మీకు పెరుగుతూ ఉండాలి తరుగుతూ ఉంటుందా? అలా ఇచ్చేసి దాంట్లో 100% ముడుపులు ముట్టిన ఈ పాత ప్రభుత్వానికి 5 కోట్లు అనేది కరెక్టు, దానికి మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ దానికి మేము కట్టుబడిగా ఉన్నామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. దానికి ఏం చేశారంటే ఈయన ఈ కొత్తగా వచ్చిన అగ్రిమెంట్ తీసుకొని దాన్ని మళ్ళీ కన్స్ట్రక్షన్లో కలిపారు. అంటే పాత గొడవలు ఏమీ చెప్పలేదు, ఇలాగ జరిగిందండి, పాత వాళ్ళు చేశారండి, ఆర్కే టిఫిన్ చేశారండి, అదేమో 11 సంవత్సరాలు లీజండి, మేము మళ్ళీ తీసుకున్నామండి, ఎన్హాన్స్మెంట్ ఎంత అని చెప్పకుండా అవన్నీ దాచిపెట్టి ఒక కన్స్ట్రక్షన్ చేయడానికి పర్మిషన్ తీసుకున్నారు. తీసుకున్న వెంటనే వాసు గారు దాన్ని ఖండించేశారు. ఇమీడియట్లీ ఖండించేసి ఏం చేశారంటే మంత్రి గారు, సహకార శాఖ మంత్రి గారు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి కంప్లైంట్ పెట్టారు. ఏమండి వీళ్ళు చూడండి ఇలా చేసి ఎంత స్కామ్ చేస్తున్నారో, వీళ్ళు ఒకరి దగ్గర నుంచి ఒకరు లీజుకి తీసుకొని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, దీన్ని వెంటనే ఆపాలని చెప్పి చెప్పారు. అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా చెప్పారు, కంప్లైంట్ పెట్టారు. అదేవిధంగా హైకోర్టు కూడా పెట్టారు, మున్సిపల్ కమిషనర్ కూడా పెట్టి వీడు అక్రమంగా కడుతున్నారండి, సెట్ బ్యాక్లు ఎక్కడ కూడా లేవు, దీన్ని ఆపాలని చెప్పి వాసు గారు కూడా దీన్ని కంప్లైంట్ పెట్టి దాన్ని ఆపించారు. ఆపిస్తే ఇక దాంట్లో మళ్ళీ ఎటువైపు మూడు వచ్చినాయండి. ఇటువంటి బురద జల్లే రాజకీయాలు మానుకోవాలి. పేరాచూటి ఎంపీ గారిని మేము మరలా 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 చెప్తున్నాం, మీరు ఎంతసేపు మా మీద బురద చల్లాలనుకుంటే అది మరలా తిరిగి పడతారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికన్నా మేము చెప్తున్నాం, మీ పారాచూట్ రాజకీయాలు మానుకోండి, ఉండాలంటే ఇక్కడే ఉండండి, రాజమండ్రిలో ఉండండి, ప్రజా సమస్యల మీద పరిష్కారం చేయండి. మా వాసు గారు ఉన్నారు, మా అందరు బాసు ఆదిరెడ్డి వాసు, ఆయన ఎప్పుడు కూడా ఏం చేస్తారనుకున్నారు, నిత్యం ప్రజల్లోనే ఉంటారు. ఇప్పుడు అధికారంలో ఉన్నామని ప్రజల్లో ఉండటం లేదు, అధికారం లేకపోయినా ప్రజల్లోనే ఉంటారు, ప్రజా సమస్యలకే పోరాడుతూ ఉంటారు. నిన్న ఉదయం వాళ్ళ తాలూకా మ్యారేజ్లో కూడా పెళ్లి, ఇది వివాహం సందర్భం కాకుండా కూడా ఒక అమ్మాయి చదువుకునే అమ్మాయికి ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోతే 50,000 రూపాయలు సెంట్రల్ మినిస్టర్ గారి చేతుల మీదుగా ఇప్పించారు వాసు గారు. అది ఆయనకున్న ఘనత. మీరు కూడా అలా చేయండి, అలా ఆదుకోండి, అలా ప్రజా సమస్యలు పరిష్కారం చేయండి. అంతేగాని మీరు లేనిపోని మాటలు ఇవన్నీ చెప్పి మా మీద బురద చల్లడానికి ప్రయత్నం చేయొద్దని చెప్పి ఈ పారాచూటి ఎంపీ గారికి మరలా మేము ఒకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారం.
ఇప్పుడు ఆ పశువుల హాస్పిటల్ ఎదుర్కొన్న కట్టేది ఎవరు?